హాయ్ ఫ్రెండ్స్, మనకు ఆల్రెడీ ఎస్ఏ టూ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ అవుతున్నాయి. సో చాలా స్కూల్లో, కొన్ని స్కూల్స్లో ఈ రోజుతో ఎగ్జామ్స్ కూడా ప్రైమరీ లెవెల్లో ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతున్నాయి. ఇటువంటి వాళ్ళ కోసం మనకు ఎస్ఏ టూ మార్క్స్ను ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. సో ఎస్ఏ టూ మార్క్స్ను మనం ఎంటర్ చేయడానికి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఇందులో మనం సిసిఈ మార్క్స్లోకి వెళ్ళి ఇక్కడ ఎస్ఏ టూ సర్వీస్ ఉంది కదా, ఈ ఎస్ఏ టూ సర్వీస్ పైన క్లిక్ చేసి S A two marks entry, so ఈ ఎస్ఏ టూ మార్క్స్ ఎంట్రీ పైన క్లిక్ చేయండి. ఇలా ఎస్ఏ టూ మార్క్స్ ఎంట్రీ పైన క్లిక్ చేయగానే మనకి అకాడమిక్ ఇయర్ ఆటోమేటిక్గా వస్తుంది. స్టడీయింగ్ క్లాస్, సో ఏ క్లాస్ స్టడీయింగ్ ఆ క్లాస్ను మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో సెకండ్ క్లాస్ అయితే second class, section A section, subject మనం ఏ సబ్జెక్ట్ తాలూకా మార్కులు ఎంటర్ చేయాలో ఆ సబ్జెక్ట్ తాలూకా సబ్జెక్ట్ను సెలెక్ట్ చేస్తాం. గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. ఇలా గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే ఆ విద్యార్థి ఆ స్కూల్లో ఉన్నటువంటి ఆ విద్యార్థుల తాలూకా పేర్లన్నీ కూడా రావడం జరుగుతుంది. ఇందులో మనం ఒకేసారి అందరు విద్యార్థులను సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయొచ్చు, లేదు ఒక్క విద్యార్థినే మనం సెలెక్ట్ చేసుకొని ఆ విద్యార్థి తాలూకా స్టూడెంట్ అటెండెన్స్, సో ఇక్కడ student present absent, so present A S one తెలుగులో ఫస్ట్ దానికి ఎన్ని మార్క్స్ వచ్చాయి, సో ఒక సెవెంటీన్ మార్క్స్ వచ్చాయి అనుకుందాం. So seventeen. Next second one థర్టీకి ఒక ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఫిఫ్టీకి ఫార్టీ టూ మార్క్స్. సో ఇక్కడ మనకి ఏఎస్ వన్ ఏఎస్ టూ అంటే ఇది ఏఎస్ వన్ అనేది మనకి దీనికి సంబంధించిన సిబిఐకి సంబంధించినటువంటి మార్క్స్, ఏఎస్ టూ అనేది రిటర్న్కి సంబంధించినటువంటి మార్క్స్. సో ఇది ఫస్ట్ సెకండ్ క్లాసులకు సంబంధించి ఈ విధంగా మనకు రావడం జరుగుతుంది. ఇలా ప్రతి విద్యార్థి తాలూకా మార్కులను మనం ఎంటర్ చేసి వాళ్ళ ప్రజెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసి కింద సబ్మిట్ అనే బటన్ ఉంటుంది, ఆ సబ్మిట్ పైన క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఇది తెలుగుకు సంబంధించి. అదే మనం తెలుగు కాకుండా మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ పెడదాం. సో మ్యాథమెటిక్స్ పెట్టేటప్పుడు ఏమవుతుందంటే మనకి పిల్లలు ఏ లాంగ్వేజ్లో చదువుతున్నారో లాంగ్వేజ్ అనేది మనకు అడుగుతుంది. ఇక్కడ చూడండి, సేమ్ ఇదే student student attendance present written language. So ఇక్కడ మనం తెలుగులో రాశారా ఇంగ్లీష్లో రాశారా అనేది మనం ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ కూడా same A S one A S two marks ఇక్కడ కూడా అంతే. మనకి ఇందులో సి సిబిఐ త్రీకి సంబంధించిన ఇరవై మార్కులకి ఓఎంఆర్లో వచ్చిన మార్కులు, మిగతా రిమైనింగ్ థర్టీ మార్క్స్కి ఎన్ని మార్క్స్ వచ్చాయి ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ కూడా సేమ్ మనం కింద సబ్మిట్ అనే బాక్స్ పైన క్లిక్ చేసి సబ్మిట్ చేస్తాం. సో ఈ విధంగా ప్రతి క్లాసుకి సంబంధించినటువంటి టోఫెల్ అయితే టోఫెల్కి సంబంధించిన మార్కులు, రిమైనింగ్ ఇంగ్లీషు వీటికి సంబంధించిన మార్కులు మన సిబిఐ త్రీ ఏదైతే ఓఎంఆర్ ఉందో ఓఎంఆర్ త్రీ ప్లస్ రిటర్న్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి రెండు మార్కులను మనం ఎంటర్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది.